Hi viewers, welcome to D B Arts and Creations. సూదిలో దారం ఈజీగా ఎలా ఎక్కించవచ్చో చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఈరోజు చూద్దాము. సన్న సూది, ఒక పేపరు, థ్రెడ్ తీసుకున్నాను చూడండి. ఇంకా నేను ఫోర్ ఫైవ్ టిప్స్ ఉన్న వీడియో చేశాను. ఆ వీడియో కనుక చూడకపోతే ఇంకా మంచి మంచి టిప్స్ నేను సూదిలో దారం ఎలా ఎక్కించాలనేది four five tips full video link కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడకపోతే చూడండి. పేపర్ని ఇలా ఫోల్డింగ్ చేసేసేసి దాని మధ్యలో దారం ఉంచి ఇలా సూదిలోకి ఎక్కించండి. చాలా ఈజీగా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా మీకు ఎక్కించవచ్చు. దారమే ఎక్కించగలిగితే ఈ పేపర్ని ఎలా ఎక్కించగలాలి అనుకుంటే, అంటే దారం అయితే ఫోల్డింగ్ మీకు నిలబడదు, ఎలా ఎక్కించాలా అని ఊరికే పడిపోతుంది. ఇంకో సూది తీసుకున్నాను చూడండి. అదే దారం అయితే ఫోల్డింగ్ పడిపోతుంది కాబట్టి మీకు ఎక్కించడం కష్టం అన్నమాట. అలా కాకుండా ఇలా పేపర్ ఫోల్డింగ్లో కనుక మీరు దారం ఎక్కించి తీస్తే ఈజీగా సూదిలో దారం ఎక్కించేసేయచ్చు. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు మన ఛానల్లో రేర్ వీడియోస్ ఉన్నాయి. ఎవరైనా ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.